అపోస్తుల కార్యాలయం 1వ అధ్యాయం 5వ వచనం. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరనెను. అపోస్తుల కార్యాలయం 1వ అధ్యాయం 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ఆయన ఈ భూమి మీద నుంచి ఆరోహణమయ్యేటప్పుడు తన శిష్యులకు ఒక మాట చెప్పారు. అనగా వాళ్ళకి ఒక వాగ్దానం ఇచ్చారు. అదేమిటంటే మీరు కొద్ది దినములలో పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఇక్కడ ఆది అపోస్తులతో దేవుడు ఏమని చెప్పారంటే, కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మని పొందుకుంటారు, కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, అనగా యెరూషలేమును విడిచిపెట్టి మీరు వెళ్ళొద్దు అని దేవుడు వారితో చెప్పారు. దేవుడు వాళ్ళకి వాగ్దానం ఇచ్చాడు. ఏమని? కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మని పొందుకుంటారు అని. దేవుడు చెప్పాడు కదా, ఆయనే జరిగిస్తాడులే అని వాళ్ళు నిర్లక్ష్య పెట్టలేదు. దేవుడు ఏదైతే చెప్పాడో దాని యొక్క నెరవేర్పు కొరకు వారు ఆసక్తి కలిగి ప్రార్థించారు. వారు ఎంతగా ఆసక్తి కలిగి ప్రార్థించారు అంటే ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అని ఉంది. అపోస్తుల కార్యాలయం 1వ అధ్యాయం 14వ వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు వీళ్ళు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. అనగా ప్రార్థన చేయడంలో వారు ఆసక్తి కలిగి ఉన్నారు. అనగా దేవుడు వాళ్ళకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు చెప్పాడు కదా, ఆయనే ఇస్తాడులే, ఆయనే ఎప్పుడప్పుడు అనుగ్రహిస్తాడులే అని చెప్పేసి ఆ అంశం కొరకు ప్రార్థన చేయుటలో వీరు నిర్లక్ష్యం చేయలేదు. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో దాని కొరకు తీవ్రత కలిగి ప్రార్థన చేస్తున్నారండి. ఆ అంశం కొరకు, అనగా ఆ పరిశుద్ధాత్మ పొందుకునుట కొరకు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నారు. వారు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. వారు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నారు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుందండి. అంటే ఏది అసాధ్యం అనుకుంటామో దానిని సాధ్యం చేస్తుంది. ఏది జరగదనుకుంటామో అది జరిగేటట్టు చేస్తుంది. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యములను జరిగించగలదు ఈ భూమి మీద.
శిష్యులు ఆసక్తి కలిగి ప్రార్థించారు. దేవుడు చెప్పాడు కదా అని ఏదో ప్రార్థన చెయ్యాలి కదా అనే ఉద్దేశంతో కాదు, కానీ దేవుడు ఏదైతే చెప్పాడో దానిని పొందుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో అన్నమాట, ఒక నిశ్చయత కలిగిన మనస్సుతో వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నారు కాబట్టే, వారిలో ఉన్న ఆసక్తిని దేవుడు చూశాడు కాబట్టే మరి కొద్ది దినములలోనే వారు దానిని పొందుకోవడం అనేది జరిగింది. దేవుడు కొద్ది దినములు అని చెప్పారు, కానీ ఎన్ని దినములు అనేది చెప్పలా, ఎప్పుడనేది చెప్పలా. అంటే కొద్ది దినములు అన్నారు. ఆ కొద్ది దినములు ఎన్ని దినములు అనేది కూడా దేవుడు వారికి ఏమి చెప్పలేదు, కానీ ప్రార్థించుడి అన్నాడు. అయితే వారు ఆసక్తి కలిగి ప్రార్థించారు. వారు ఆసక్తి కలిగి ప్రార్థించటను బట్టి మరి చాలా కొద్ది దినములలోనే వారు పొందుకోవడం జరిగింది. అపోస్తుల కార్యాలయం 2వ అధ్యాయం 1వ వచనం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. పెంతెకోస్తు పండుగ దినమున వారందరూ కలిసి మరి ఒక చోటన ప్రార్థిస్తూ ఉండగా ఆ స్థలంలో మరి వారందరూ కూడా మరి ఆయన యొక్క ఆత్మతో నింపబడ్డారు. ఇక్కడ దేవుడు ఆయన ఆరోహణమయ్యేటప్పుడు కొద్ది దినములలో మీరు పొందుకుంటారు అని చెప్పారు, కానీ ఆ కొద్ది దినములు స్పెసిఫిక్ టైము అంటే ఎన్ని డేస్ అనేది చెప్పలా. అయితే వారు ఆసక్తి కలిగి ప్రార్థన చేయడం ప్రారంభించారండి. ఆసక్తి కలిగి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ప్రారంభించిన దినము మొదలుకొని వారు దేని కొరకైతే ప్రార్థించడం ప్రారంభించారో ఆ ప్రార్థన యొక్క జవాబును పొందుకునేంత వరకు కూడా వారు అదే స్థలంలోనే నిలిచి ఉన్నారు. వారు అక్కడే ప్రార్థనలోనే ఉన్నారు. ఎడతెగక ప్రార్థన చేస్తూనే ఉన్నారు. వారు దేని కొరకైతే ప్రార్థన చేయడం ప్రారంభించారో ఆ ప్రార్థన యొక్క జవాబును చూసేంత వరకు కూడా ఆసక్తి కలిగి, ఆతృత కలిగి, తీవ్రత కలిగి దానిని పొందుకోవాలనేటువంటి హృదయ తపనతో వారు ప్రార్థిస్తున్నారు. కాబట్టే వారి హృదయంలో ఉన్న ఆ హృదయ తపనను చూసి దేవుడు వారికి అనుగ్రహించాడు. ఏదైనా ఒక అంశం కొరకు దేవుడు ప్రార్థన చేయమన్నప్పుడు దేవుడు చెప్పాడు కదా అని చేయడం కాదు, కానీ దానిని పొందుకోవాలి లేదా దాని యొక్క జవాబును చూడాలని ఆసక్తి కలిగి ప్రార్థించాలి. ఆసక్తి కలిగిన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిస్తుంది, దేవుని సన్నిధిని కదిలిస్తుంది. ఆయన మన పక్షమై కదిలి వస్తారు. మనము ఆసక్తి కలిగి ప్రార్థిస్తే దేవుడు మన పక్షాన కదిలి వస్తారు. మనలో ఆసక్తే దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. మనలో ఉన్న ఆసక్తే దేవుని యొక్క హస్తాన్ని కదిలిస్తుంది. మనలో ఉన్న ఆసక్తే మన పట్ల కార్యాలు జరగడానికి దేవుని సన్నిధిని కదిలిస్తుంది. శిష్యులు దేవుడు చెప్పారు కదా, ఆయన చేస్తాడులే అని చెప్పేసి దానిని నిర్లక్ష్యం చేయలేదు. ఆతృత కలిగి ప్రార్థించారు, ఆసక్తి కలిగి ప్రార్థించారు. జవాబును పొందుకునేంత వరకు కూడా వారి ప్రార్థన ఆపలేదు. దేని కొరకైతే వారు ప్రార్థించడం ప్రారంభించారో దాని యొక్క జవాబును వారు పొందుకునేంత వరకు కూడా ప్రార్థించడం ఆపలేదు. చాలాసార్లు మన జీవితాలలో ప్రార్థన చేస్తాం, ప్రారంభిస్తాం, అయితే వాటి జవాబు రావడం లేదులే అని ఆపివేస్తాం. జవాబు రావడం లేదులే అని ఆపివేయడం దానివలన ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ జవాబు చూసేంత వరకు కూడా ప్రార్థించు. ఆసక్తి కలిగిన ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఆయన నీ పక్షాన తన యొక్క వాగ్దానాలు నెరవేర్చాలి అంటే నీవు ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి కలిగి ప్రార్థించడం అంటే ప్రార్థన చేసి దానికి జవాబు రావడం లేదని దానిని మధ్యలోనే ఆ ప్రార్థన గురించి ఆపివేయడం కాదు. అనగా ప్రార్థనకు జవాబు రావడం లేదని ప్రార్థనలు చేయడం ఆపివేయడం కాదు. ఏ అంశం కొరకైతే ప్రార్థన చేస్తూ దానికి జవాబు రావడం లేదని ఆపివేశావో వాటి కొరకు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించు. ఖచ్చితంగా దేవుడు జవాబులు ఇస్తాడు. ఖచ్చితంగా దేవుడు శూరకార్యాలు జరిగిస్తాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యములు చేసే దేవుడు. ఏది జరగదనుకుంటామో, ఏది మన వలన కాదనుకుంటామో, ఏది మనకు అసాధ్యం అనుకుంటామో దానినే సాధ్యం చేస్తాడు, దానినే జరిగిస్తాడు. ఎక్కడ అపజయం అనుకుంటామో అక్కడే జయాన్నిస్తాడు. ఆసక్తి కలిగి ప్రార్థిస్తే ఆయన మన పక్షాన కదులుతాడు. ఆసక్తి కలిగి ప్రార్థిస్తే ఆయన మనతో ఉంటాడు. దురిమరహల్ బరబషందురల దరందరాశ్య రూకొమరుకుందరల దరందరాశ్య రుకిమి సికిందిరిల దరహందుర్యాల రబ్లౌందరందరాశ్య రీరి ఖందురల దరందరందరాస్య దిరి క్లౌందిరి బ్రి కష్పౌరి క్లౌందరందరాశ్య లిరి ఖ్యాహతుల్ మరబోష్పౌందరందరాశ్య. ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలిగితే అసాధారణమైన కార్యములను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ప్రార్థనకు జవాబు రావడం లేదని ప్రార్థన చేయడం ఆపివేయడం కాదు.
ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు కూడా ఆసక్తి కలిగి ప్రార్థించాలి. ప్రార్థనకు జవాబు రావడం లేదని మనం అలసిపోకూడదు. వీళ్ళని ప్రార్థన చేయకుండా ఆపలేకపోతున్నానని అపవాది అలసిపోవాలి. వీళ్ళతో ప్రార్థన చేయించడం మాన్పించలేకపోతున్నాను అని అపవాది అలసిపోవాలి. ప్రార్థన చేసి జవాబు రావడం లేదని నువ్వు అలసిపోవడం కాదు, నీ చేత ప్రార్థన మానిపించలేకపోతున్నానని అపవాది అలసిపోవాలి. ఎన్ని ప్రార్థనలకు జవాబు రావడం లేదని ప్రార్థన చేయడం మానేస్తావు. వాటి కొరకు ప్రార్థించు, ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను చేస్తుంది. ఆసక్తి గల ప్రార్థన భీకర కార్యాలను జరిగిస్తుంది. అసాధ్యం అనుకున్న వాటిని సాధ్యపరుస్తుంది ఆసక్తి గల ప్రార్థన. దేవుడు శిష్యులతో పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించుడి అన్నప్పుడు వారు ఎడతెగక ప్రార్థించారు, ఆతృత కలిగి ప్రార్థించారు, ఆసక్తి కలిగి ప్రార్థించారు. అలా ప్రార్థించారు కాబట్టే వారు పొందుకోగలిగారు. ఎడతెగక వారు ప్రార్థించారు కాబట్టే దేవుడు ఏదైతే వాళ్ళకి ఇస్తానని చెప్పాడో దానిని వారు పొందుకోగలిగారు. ఆయన ఒక వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఆయన ఏదన్నా ఒక మాట ఇచ్చారంటే ఆ మాటను నెరవేర్చే దేవుడు. ఆయన వాగ్దానం ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడులే, ఆయనే నెరవేరుస్తాడులే అని అనుకోకుండా ఆయన ఇచ్చిన వాగ్దానం పట్ల ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి కలిగి ప్రార్థిస్తే ఖచ్చితంగా జవాబును చూస్తావు. ఖచ్చితంగా ఏది అసాధ్యం అనుకుంటున్నావో దానిని సాధ్యం అవడం నువ్వు చూడగలుగుతావు. ఏది జరగదనుకుంటున్నావో అది జరగడం నువ్వు చూడగలుగుతావు. ఆసక్తి కలిగి ప్రార్థన, ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. శిష్యులు దేవుడు చెప్పిన మాటను ఆసక్తి కలిగి ప్రార్థించారు. శిష్యులతో దేవుడు ప్రార్థన చేయమన్నప్పుడు వారు ఆసక్తి కలిగి ప్రార్థించారు. పరిశుద్ధాత్మ కొరకు ఆసక్తి కలిగి ప్రార్థించారు, ఆతృత కలిగి ప్రార్థించారు, తీవ్రత కలిగి ప్రార్థించారు. ప్రార్థించారు కాబట్టే పొందుకున్నారు. ఆసక్తి కలిగి ప్రార్థిస్తే ఎవరైనా ఆయన యొద్ద నుండి పొందుకుంటారు. శిష్యులు దేవుడు చెప్పాడు కదా, ఆయన చేస్తాడులే, ఆయన చూసుకుంటాడులే, ఆయన ఇస్తానన్నాడు కానీ ఎప్పుడో తెలియదు అని చెప్పేసి నిర్లక్ష్యం పెట్టలే.
శిష్యులందరూ కూడా శ్రద్ధ కలిగి ఎడతెగక ఏక మనస్సుతో ఆసక్తి కలిగి ప్రార్థించారు. దేవుడు ఏదైతే చెప్పాడో దానిని పొందుకునేంత వరకు కూడా వారు ప్రార్థిస్తూనే ఉన్నారు. వారు ప్రార్థిస్తూనే ఉన్నారు. ఆసక్తి కలిగి వారు ప్రార్థిస్తూనే ఉన్నారు. కాబట్టే వారు పొందుకున్నారు. దేవుడు నీ జీవితంలో ఏమైనా వాగ్దానాలు ఇస్తే ఆయన చేస్తాడులే అని అనుకోవద్దు. కానీ ఆయన ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం కొరకు ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. నీవు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే దేవుడు నీ పక్షాన ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నీవు ప్రార్థన చేయకుండా ఆయన చేయట్లేదు, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ దేవుడు చేయట్లేదు అనుకుంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానము కొరకు, దాని యొక్క నెరవేర్పు కొరకు నీవు మొదట ఆసక్తి కలిగి ప్రార్థించు. నీవు ప్రార్థన చేయకుండా, నీవు ఆసక్తి కలిగి నీవు ప్రార్థించకుండా దేవుడు చేయడం లేదు, దేవుడు జరిగించడం లేదు అనుకోవడం బట్టి ఎటువంటి ప్రయోజనం లేదు. మొదట నీవు ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు, ఆతృత కలిగి ప్రార్థించు, ఎడతెగక ప్రార్థించు, జవాబును పొందుకునేంత వరకు నువ్వు ప్రార్థించు. ఆయన ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలని చేస్తుంది. ప్రార్థనలో శక్తి ఉంది. శక్తివంతమైన కార్యములను జరిగించాలి అంటే నీవు ఆసక్తి కలిగి నువ్వు ప్రార్థించు. నీవు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే శక్తివంతమైన కార్యాలను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. నీవు ఊహించని కార్యాలని నువ్వు చూడగలుగుతావు. ఆయన వాగ్దానం నెరవేర్చబడడం లేదంటే నీవు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆతృతతో ప్రార్థన చేయగలుగుతున్నావా? తీవ్రత కలిగి ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. నీవు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దాని యొక్క జవాబు నువ్వు చూస్తావు. శిష్యులు ఆతృత కలిగి ప్రార్థించారు. దేవుడు ఏదైతే చెప్పాడో దాని కొరకు పొందుకోవాలి అనే ఒక హృదయ తపనతో ప్రార్థించారు. కాబట్టే వారు పొందుకున్నారు. వారిలో ఆ ఆసక్తి ఉంది. శిష్యులు ఆసక్తి కలిగి ప్రార్థించారు, ఆతృతతో ప్రార్థించారు. ప్రార్థించారు కాబట్టే పొందుకున్నారు. నీవు కూడా ఆసక్తి కలిగి ప్రార్థించు, తప్పకుండా పొందుకుంటావు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు, నమ్మదగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే మన బాధ్యత ఏమిటి? మనము ఆసక్తి కలిగి ప్రార్థించాలి. మనం ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు మన పక్షాన కదులుతాడు. దేవుడు మన పక్షాన శూర కార్యాలు చేస్తాడు, భీకర కార్యాలను చేస్తాడు. మనము చేయాల్సిన ప్రార్థన మనం చేయాలి.
మనం ఆసక్తి కలిగి ప్రార్థించాలి. శిష్యులు ఆసక్తి కలిగి ప్రార్థించారు కాబట్టి దేవుడు ఏదైతే వాళ్ళకి వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని వారు నెరవేర్పును వారి జీవితంలో చూడగలిగారు. దేవుడు ఏదైతే చెప్పాడో దానిని వారు పొందుకోగలిగారు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను చేస్తుంది. మనము ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు మన జీవితంలో అసాధారణమైన కార్యములను మనం చూడగలము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడను మహాగణుడు ఒక తండ్రి, నీ కొందనాలు. ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో జ్ఞాపకం చేసుకోండి. ఆసక్తి కలిగి ప్రార్థించే కృపను అందరికీ అనుగ్రహించండి ప్రభా. ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు అసాధారణమైన కార్యములను చూడగలుగుతాము. దేవా, ప్రార్థన చేయట్లో ఆసక్తిని అనుగ్రహించండి. ఆసక్తి కలిగి ప్రార్థించి అసాధారణమైన కార్యములను మా జీవితంలో చూడడానికి సహాయం చేయమని ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ కూడా వారి జీవితంలో ఆసక్తి కలిగి ప్రార్థించి అసాధారణమైన కార్యములు వారి జీవితంలో అనుభవించుటకు సహాయం చేయమని యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.